హాయ్ అండి. ఇప్పుడైతే 6 అయ్యింది టైము. సాయంత్రం పూట 6 అయ్యింది. ఇప్పుడైతే నేను లైవ్లోకి వచ్చా. నా పని అంతా అయిపోయింది. కాసేపు ఒక అరగంట సేపు ఉంటా. ఎవరు వస్తారో చూద్దాం. నిన్నైతే మా అమ్మ వచ్చింది. సడన్గా మా అమ్మ కూడా లైవ్ చూస్తుందా అనిపించింది నాకు. మరి ఈరోజు వచ్చిన తర్వాత చూద్దాం. తనకు కూడా పాపం చూడాలనిపిస్తుందేమో, ఎట్లా చేస్తుంది మా అమ్మాయి లైవ్ అనేది అన్నట్టుగా చూసిందేమో నిన్న సడన్గా. నాకేదో టైం పాస్ కాసేపు అన్నట్టుగా వస్తానండి. నాకైతే జలుబు చేసింది, జ్వరం వచ్చింది, అస్సలు బాగాలేదు ఒంట్లో. వాతావరణం ఏమో బయట బాగా కూల్గా ఉంది కదండి, అస్సలు బాగాలేదు, విపరీతమైన తలనొప్పి. కానీ ఇంట్లో పని అయితే ఆగదు కదా, ఇంట్లో పని మాత్రం ఉంటానే ఉంటుంది. అట్లాగే ఓపిక చేసుకొని చేస్తున్నా. మళ్ళీ ఎక్కడెక్కడ పెట్టేశాను అనుకోండి, మంచిగా అనిపించదు కదా, నాకే నచ్చదు. అందుకని చిన్నగా ఓపిక చేసుకొని ఇప్పుడు దాకా అంతా పని అంతా చేసుకొని ఒక అరగంట ఉందాం అన్నట్టు వచ్చాను. ఎవరు వస్తారో చూద్దాం. బయటికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే స్వెటర్లు వేసుకెళ్ళండి, కొంచెం చెవుల్లో దూది కానీ ఏదైనా పెట్టుకోండి, అదేంటి మఫ్లర్ ఏదో కట్టుకోండి, తలకి మంకీ క్యాప్లు పెట్టుకోండి. బయట బాగా చలిగా ఉంటుందండి, విపరీతమైన చలి, చలి ఎక్కువ పెరిగింది బాగా. ఎవరో వచ్చారండి ఒకళ్ళు. హాయ్ అండి. ఎవరో వచ్చారు, హాయ్ చెప్పంగానే వెళ్ళిపోయారు. సరే వెళ్ళిపోండి, నేనైతే మాట్లాడుతూనే ఉంటాను కదా, ఎవరో ఒకళ్ళు వస్తారులే. నేనైతే మరీ ఎర్లీ మార్నింగ్ 4:30కి లెగవాలండి. 4:30కి లెగిసి నా కొడుక్కి వంట చేసి పెట్టి పంపించేటప్పటికి కరెక్ట్గా 6 గంటలకి వాడు వెళ్ళిపోతాడు బయటికి. ఒక గంటన్నర ముందు లేచి వంట చేసి టిఫిన్ చేసి వాడికి నీళ్లు కాసి వాడికి పాలు కానీ కాఫీ కానీ ఏదన్నా కల్పించి అన్నీ రెడీ చేసి పెడితే అబ్బాయి గారు వెళ్తారనమాట. అందుకని నేను ముందు లేస్తా. చలికాలం కాసేపు ఎక్కువసేపు పడుకోవాలనిపిస్తుంది పొద్దున్నే. నాకైతే మాత్రం కరెక్ట్గా ఈ టైంకే పొద్దున్నేనే లేవాల్సి వస్తుంది ఇప్పుడు. తప్పదు కదా, పిల్లల మంచి కోసం మనం చేస్తూ ఉండాలి ఏదో ఒకటి.
అంతే. అది బాగున్నా బాగోపోయినా, ఒంట్లో బలహీనంగా ఉన్నా తప్పదు. పిల్లల మీద ప్రేమ అలా ఉంటుందండి మమ్మీలకి కదా. నాకు కూడా అంతే, నా పిల్లలంటే ఇద్దరన్నా ప్రాణమే, చాలా ఇష్టం. మా అమ్మాయి కానీ మా అబ్బాయి కానీ ఇద్దరంటే చాలా ఇష్టం. మా హర్షిత అయితే అసలు బంగారు తల్లి. ఎక్కడ బయటికి వెళ్ళి వచ్చినా సరే, మమ్మీ కొంచెం బాగాలేదు, కాళ్ళ నొప్పులు ఉన్నాయి, ఒళ్ళు నొప్పులు ఉన్నాయి అంటే గబగబా దిష్టి తీసేసి వేడి నీళ్ళు పెట్టి స్నానం చేయించి, అవి కొన్నిసార్లు అయితే వేడి నీళ్ళల్లో కాళ్ళు పెట్టేసి ఆ పాపయి కొంచెం నొప్పులు తగ్గుతాయి అని, పిల్ల ఎప్పుడు కోలుకుంటుందా అని తపన పడిపోయేదాన్ని నేనైతే. అందరు అమ్మలు కూడా అలాగే ఉంటారులేండి. పిల్లల మీద ఆ మాత్రం ప్రేమ లేకపోతే పెంచలేం కదా మనం. భగవంతుడు బిడ్డల్ని కొంతమందికి ఇవ్వట్లేదు. ఇచ్చిన పిల్లల్ని మాత్రం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలండి. మనం ఉన్నంత వరకు మన పిల్లలకి ఏ లోటు లేకుండా కాపాడుకుంటూనే ఉంటాము. తర్వాత దేవుడే కాపుతారు ఆ పిల్లలకి, అంతే. చాలామంది పాపం పిల్లలు లేక, అరే మాకు పిల్లలు లేరు అని అనిపిస్తే బాధ అనిపించింది నాకు. అరే ఒకళ్ళన్నా ఇస్తే బాగుండు కదా దేవుడు, వాళ్ళకి ఇంత ఎదురు చూస్తున్నారు పిల్లల కోసం అని చెప్పి అనిపిస్తుంది. కొంతమంది ఏమన్నా పిల్లలు ఉన్నోళ్ళు ఎక్కడో చోట అంటే ఎక్కువై పడేస్తున్నారో, మరి తప్పుడు పనుల వల్ల పడేస్తున్నారో, కొంతమంది పిల్లల్ని అనాథాశ్రమాల్లో పెట్టేసి వదిలేసి బయట చెత్త కుప్పల్లో అట్లా పడేస్తే మాత్రం చాలా బాధ వస్తుందండి. నాకైతే కళ్ళల్లో నీళ్ళు తిరుగుతాయి, ఏడుపు వస్తుంది అనమాట. అన్ని నెలలు కడుపులో మోసి నొప్పులను భరించి పిల్లల్ని కన్న తర్వాత పడేసుకోవటానిక, ఎట్లయినా పెంచుకోవాలి కదా పిల్లల్ని. ఎందుకు ఇట్లా చేస్తున్నారా? అరే పిల్లలు లేని వాళ్ళకి ఇచ్చినా పెంచుకుంటారు కదా, చక్కటి పిల్లల్ని ఇట్లాగా పడేస్తున్నారని బాధేస్తుందండి. అమ్మ మనసు కదా, ప్రాణం కదిలిపోతుంది అనమాట నాకైతే చూస్తూ. అంటే అయ్యో పాపం అంటాం కదా ఎవరమైనా సరే, అంతే జాలి అనిపిస్తుంది నాకు. ఇంకా అండి ఎవరన్నా మాట్లాడతారేమో, ఏమన్నా అడుగుతారేమో అడగండి, సమాధానం చెప్తాను. బయటికి వెళ్ళాలంటే భయం వేస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు 5ంటి నుంచే చలి మొదలైపోతుంది. డోర్లు కిటికీలు అన్నీ మొత్తం పెట్టేసుకొని కూర్చుంటేనే కొంచెం వెచ్చగా ఉంటుంది ఇంట్లో. బయట అయితే చల్లటి గాలి వస్తుందండి. బయట పాపం వ్యాపారం చేసుకునే వాళ్ళు కానీ, ఈ షాపులు కానీ బయటకు వెళ్ళకపోతే జరగదు కదండి. మనం అంటే ఇంట్లో కూర్చుంటాం కాబట్టి అన్ని డోర్లు పెట్టి కూర్చుంటాం. మరి పాపం వాళ్ళందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారో ఈ చలికి గజగజ గజ వణికిపోతూ ఉంటారు కదా. తప్పదు, ఫ్యామిలీ కోసం, పిల్లల కోసం, భార్య కోసం, పెద్దవాళ్ళ కోసం కష్టపడకుండా తప్పదన్నమాట. ఎవరు చేసే పని వాళ్ళు చేయాల్సిందే.
మా అబ్బాయి పాపం పొద్దున 6 గంటలకు వెళ్ళాడు, ఇంతవరకు రాలేదు వాడు. 3 గంటలకు రావాలి, మూడల్లా పోయి ఇప్పుడు 6 అవుతుంది, 6ంటికి కూడా రాలేదండి. ఏం డ్యూటీలో ఏమో, ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తా, ఏదైనా పెడదాం పాపం అన్నట్టు. పొద్దున ఎప్పుడో తింటాడు కదండి, అంటే పొద్దునంటే మధ్యాహ్నం అందరిలానే అన్నం తింటాడు అనుకో, మళ్ళీ వస్తే ఏదైనా తింటాడేమో అని అనుకుంటా నేను. ఇంకా రాలేదు నా కొడుకు, పిచ్చోడు, వాడికి నేను పెడితేనే తింటాడు, లేకపోతే అసలు కిచెన్లోకి కూడా వెళ్ళడండి. వెళ్ళి ఏమన్నా ఉందా మమ్మీ అని కూడా అడగడు, తెచ్చుకోడు. నేను తీసుకొచ్చి అక్కడ పెడితే తింటాడు. మా ఆయన అయినా అంతే, మా అబ్బాయి అయినా అంతే. మా అమ్మాయి మాత్రం అడిగి చేపించుకునేదండి, ఏదన్నా తినాలి అనిపిస్తే మాత్రం మమ్మీ ఇది చేయవా, నాకు ఇది తినబుద్ధి అవుతుంది అని అడిగేదనమాట. దానికి ఏది ఇష్టం అంటే గబాలన నాన్ వెజ్ అంటే ఎక్కువ ఇష్టపడేది. చికెన్ బిర్యానీ కానీ, ఎగ్ బిర్యానీ కానీ, గారెలు కానీ, పూరి కానీ, కొన్ని కొన్ని ఐటమ్స్ ఇష్టపడేది. అన్నీ తినదు, మళ్ళీ స్వీట్స్ అస్సలు తినదు, ఎక్కువ తినదు. మా బాబు ఏమన్నా స్వీట్స్ తింటాడు, పాల సేమియా, కేసరి, కేక్ ఏదైనా స్వీట్స్ చేసి పెడితే చక్కగా తింటాడు వాడు, వద్దనకుండా. ఒకళ్ళకి హాట్ కావాలి, ఒకళ్ళకి స్వీట్ కావాలి, అందుకని 2 రకాలు చేసి పెట్టేదాన్ని. అది సంగతి. ఇంకా అండి, ఎందుకంటే ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి నేను ఏదో ఒకటి మా ఇంట్లో విషయాలు చెప్తున్నా. ఇలాంటప్పుడు అనిపిస్తుంది చల్లగా ఉంటుంది కదండి, గిన్నెలు పొద్దున్నే తోమాలంటే తోమలేము, అందుకని ఎండ టైంలోనే మధ్యాహ్నం టైంలో తోముతా నేను. పొద్దున్నే తోమలేను, మళ్ళీ సాయంత్రం తోమలేను, ఎందుకంటే చల్లగా ఉంది, నాకు కూడా ఒంట్లో బాగాలేదు, జలుబు వచ్చింది, జ్వరం వచ్చింది, బాడీ పెయిన్స్ అస్సలు బాగాలేదని మధ్యాహ్నం పూటే తోముతున్నా. ఇంకా కొంచెం మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. లేడీస్ కొంచెం అన్ని పనులు చేయక తప్పదు, కొంచెం మన ఒంటి మీద మనం శ్రద్ధ పెట్టాలి కదా, ఏ టైంలో చేసుకోవాలో ఆ టైంలో. కొంచెం మధ్యాహ్నం పూట గిన్నెలు తోముకుంటే సరిపోతుంది. పొద్దున్నే నీళ్ళు బాగా చల్లగా ఉంటున్నాయండి ట్యాంక్లో నీళ్ళు పైన. నేను అక్కడికి లేచి బోర్ ఆన్ చేస్తాను పొద్దున్నే లేవంగానే బోర్ వేస్తాను. ఓనర్స్తో సంబంధమే ఉండదు, పాపం వాళ్ళు కూడా ఏమనరు. పొద్దున్నే అంటే ఇంకా అందరికీ అవసరమే కదా వాటర్ అన్నట్టుగా నేనే ఆన్ చేస్తా, వెచ్చగా వస్తాయిలే అని. ఇంకా అండి నా లైవ్ వీడియోస్ ఇప్పుడు వచ్చినా రాకపోయినా తర్వాత అయినా కూడా కొంచెం వ్యూస్ వస్తున్నాయండి, అందుకని లైవ్ కూడా చేస్తున్నాను నేను. దీనివల్ల ఏమన్నా లాభమా అనుకుంటారేమో, లాభం ఉంటుందండి, లాభం లేకుండా ఎవరు చేయరు కదా. లైవ్ కూడా కొంచెం మనీ యాడ్ అవుతాయి.
లైవ్కి వస్తాయి. చిన్న చిన్న షార్ట్స్ పెడుతున్నాం కదా, షార్ట్స్కి వస్తాయి, లాంగ్ వీడియోస్కి వస్తాయి. కాకపోతే అమౌంట్ అనేది కొంచెం తక్కువ వస్తుంది అనమాట. నాకైతే ఇంకా స్టార్ట్ అయింది కానీ తీసుకోలేదు. తీసుకున్నప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను మీకు, చెప్తా. కాకపోతే ఛానల్ మాత్రం సక్సెస్ అయ్యింది, అదొక హ్యాపీ. ఏదో చిన్నగా నడుస్తుంది, అదే టైంపాస్ నాకు దీనివల్ల. పిల్లలు చిన్నపిల్లలప్పుడు 24 గంటలు పిల్లల్ని చూసుకుంటా, మా ఆయన్ని చూసుకుంటా, ఇంట్లో పనులు చేసుకుంటా, మిషన్ కుట్టుకుంటా, మళ్ళీ మగ్గం వర్క్, హ్యాండ్ వర్క్స్, పెయింటింగు, ఇంకా ఏంటి చీరలు అమ్మేదాన్ని అండి. శారీస్ ఇంట్లో శారీస్ అమ్మేదాన్ని, గ్రైండర్ వేసేదాన్ని, టప్పర్వేర్ సామాన్లు అమ్మాను, ఏఎంసీ ప్రోడక్ట్స్ ఉన్నాయి చూడు అవి కూడా అమ్మాను. ఏఎంసీ ఏదో ఒకటి చేస్తూ ఉండేదాన్ని. ఎందుకు అంటే ఆ రూపాయి ఆ రూపాయి ఆ రూపాయి అన్ని రూపాయలు కలిసి ఇంట్లో ఉపయోగపడతాయి కదా, ఖాళీగా ఎందుకు ఉండాలి, ఏదో ఒకటి చేద్దాం అన్నట్టుగా. చిన్న కుటుంబం కదండి, పెద్ద హై లెవెల్ ఫ్యామిలీ కాదు, ఏదో మిడిల్ క్లాసు, సపోర్ట్ ఉంటుందిలే మా ఆయనకి అన్నట్టుగా నేను ఏదో పని చేస్తానే ఉండేదాన్ని. ఇప్పుడైతే ఈ మధ్య అయితే కొంచెం 4 ఏళ్ళ నుంచి మాత్రం అసలు మిషన్ అనేది కుడతలేదు, ఓపిక ఉండట్లేదు. నాకు కుట్టుకోవాలి అన్న ఏమన్నా ఉంటే నా బట్టల వరకు మామూలుగా మిషన్లు ఉన్నాయి కాబట్టి నేను వరకు కుట్టుకుంటానండి. బయట అయితే తీసుకోవట్లేదు. ఎందుకు అంటారేమో, నడుము నొప్పి వస్తుంది, హెల్త్ బాగోట్లేదు, వద్దు ఆపేసే అన్నారు మా ఆయన. ఎవరికి తీసుకోవద్దు, ఎందుకు నీవి కూడా బయట ఇచ్చేసి కుట్టించేసుకో, ఆరోగ్యం బాగోనప్పుడు ఎందుకు అని అంటే, అందుకని ఈ మధ్య అయితే ఎప్పుడన్నా మోడల్ బ్లౌజులు అట్లా ఏమన్నా కావాలంటే తక్కువే నేను కుట్టియటము చాలా వరకు, ఎందుకంటే డబ్బులు అయిపోతాయి కదా బయట ఇస్తే. కాసేపు దానికి అంత అవసరమా అనిపిస్తుంది, ఏం లేదు. ఇంకా ఖచ్చితంగా కావాలి అనుకుంటే మాత్రం బయట ఇచ్చి కుట్టిస్తున్నా, లేకపోతే అన్నీ నేనే కుట్టుకుంటా. పీకో ఫాల్స్, బ్లౌజులు, పట్టు చీరలకి ముళ్ళేయటం అన్ని పనులు వచ్చండి, నిదానంగా చేస్తూ ఉంటా. బయటికి వెళ్ళే పని లేదన్నమాట. ఆల్రౌండర్ లాగా అన్ని పనులు అన్నీ చాకచక్యంగా నేర్చుకొని చక్కగా చేసుకుంటా అనమాట. నాకు అదే పొద్దుపోయేది నాకు చిన్నపిల్లలప్పుడు. కాసేపు కూడా టైం ఉండేది కాదండి. 24 గంటల్లో ఎన్ని గంటలు, పొద్దున పిల్లల్ని స్కూల్కి పంపించిన దగ్గర నుంచి మధ్యాహ్నం అంటే 9:00కల్లా నేను మిషన్ ఎక్కేదాన్ని అండి చిన్నపిల్లలప్పుడు. మిషన్ ఎక్కి 12 గంటల దాకా మిషన్ మీద బ్లౌజులు ఒక 5 జాకెట్లు కుట్టేసేదాన్ని.
5 జాకెట్లు కుట్టేసి మళ్ళీ 12 అప్పుడు బ్లౌజులు కుట్టుకుంటానే వంట చేసుకొని, పిల్లలకి స్కూల్ దగ్గరలోనే ఉండేది మాకు, మా కాలనీలోనే. వాళ్ళిద్దరికీ వేడి వేడిగా అన్నం, కూర అన్నీ చక్కగా పెట్టుకొని తీసుకొని వెళ్ళి తినిపించి మళ్ళీ నా పిల్లలకి వచ్చేదాన్ని, తీసుకొచ్చేదాన్ని ఇంటికి. ఎప్పుడు మళ్ళీ 3 గంటలకు వెళ్ళేదాన్ని. అట్లా 3 సార్లు తిరిగేదాన్ని. మళ్ళీ ట్యూషన్కి పంపించి వచ్చేదాన్ని. అట్లా తిరుగుతూ మళ్ళీ మిషన్ పని చేసుకుంటా ఒక 20 చీరలు ఫాల్ మిషన్ మీద వేసేస్తే బయట కూర్చునేదాన్ని అండి చాపేసుకొని. కూర్చొని చేతి పనికి వేరే వాళ్ళకి ఇస్తే డబ్బులు అయిపోతాయి ఏమో ఎందుకులే అన్నట్టుగా చేతి పనులు కూడా నేనే చేసుకునేదాన్ని. ఏంటో అసలు ఆ వయసు అంత ఇదిగా చేయగలుగుతామేమో, శక్తి ఉంటుందేమో. చాలా కష్టపడ్డానండి. చాలా కష్టం అంటే ఇష్టంగా కష్టపడ్డాలండి. ఏదైనా రూపాయి పోనిచ్చుకోకూడదు అన్నట్టుగా ఏదో నేను పెద్దగా చదువుకోలేదు, చదువులేదు కాబట్టి ఇంట్లో ఉండి ఇల్లు చక్కబెట్టుకుంటా ఆ పనులన్నీ చేసేదాన్ని అనమాట. అట్లా నా చేత్తో నేను కలిపి పిల్లలకి తినిపిస్తే నాకు తృప్తి అనమాట. మా ఆయనకు కూడా కూర్చోబెట్టి తినిపించేసేదాన్నండి. ఎందుకంటే ఏంటో ఆయన కూడా నాకు ఒక చిన్నపిల్లోడిలాగానే అనిపించాడు. ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు కూడా ఎప్పుడన్నా తినిపియాలి అంటే చక్కగా తినిపించేస్తా కూర్చోబెట్టేసి. చక్కగా తినేస్తారు. అట్లా ఏమి ఉండదు. అప్పుడప్పుడు కొంచెం తినిపించుకుంటూ కూడా ఉండాలి కదా. అదొక హ్యాపీ మూమెంట్ అండి. నాకు పెట్టాలి అంటే కడుపు నిండా తినిపించాలంటే తినిపించేస్తా కూర్చోబెట్టి. ఇప్పుడైతే ఎప్పుడన్నా అప్పుడప్పుడు మా పాప అయితే మిస్ అవుతుందండి. మా అబ్బాయి మా ఆయన అయితే తింటారులే కానీ మా పాప మిస్ అవుతుంది పాపం, పిచ్చి తల్లి. అమెరికా వెళ్ళిన కొత్తలో ఏం చేసేదాన్నంటే అడుగుతుంది కదా పాపం ఏదో ఒకటి, ఏం చేసుకున్నారు మమ్మీ ఈరోజు అని అడుగుతుంది. దానికి ఇష్టమని ఏదో మామూలుగా చేసి ఫొటోస్ తీసి పంపించేదాన్ని. కానీ ఫీల్ అవుతుంది. నేను ఫొటోస్ తీసి పంపిస్తే, మమ్మీ నేనేమన్నా తింటానా వాటిని, నువ్వు నాకు ఫొటోస్ పంపించి నన్ను ఏడిపించడం తప్పితే నువ్వేమన్నా మంచి పనా చేసేది అని అందనమాట. అంటే అది అలా ఫీల్ అయిపోయింది. నాకు బాధ అనిపించింది. ఎందుకు పాపం పంపకూడదు అట్లా. మా ఆయన అన్నారనమాట, పంపి మాకు అది ఫీల్ అవుతుంది, బాధపడుతుంది, మమ్మీ ఫుడ్ తినలేకపోతున్నానని అర్థం చేసుకో, ఫోటోలు ఎందుకు పంపుతావు వాట్సాప్లో, ఏం పంపమాకు అని అన్నారనమాట. అందుకని పంపించట్లే. అసలు ఇప్పుడు ఎప్పుడన్నా తింటున్నప్పుడు అడిగింది అనుకోండి, చూపించను కూడా చూపించట్లే, మళ్ళీ ఫీల్ అవుతుంది దానికి కూడా. నేనేమైనా తింటానా మమ్మీ అంటదనమాట.
అందుకని చూపించటంలే, నేనే మాట్లాడేసుకుంటున్నా. ఈ ఫోన్లు ఏం ఫోన్లోనండి, స్పామ్ కాల్స్ అయితే ఎక్కువ వస్తూ ఉంటాయి. అదే పనిగా వస్తాయి, అదే పనిగా ఫోన్ల మీద ఫోన్లు సాగు కొడతా ఉంటుంది. ఇది మా ఆయన ఫోన్. పొద్దున ఆయన వెళ్ళిన దగ్గర నుంచి సాయంత్రం వచ్చేదాకా ఫోన్ మోగుతూ ఉంటుంది. చూడండి డీపీ ఏం పెట్టుకున్నారు, మా పాప ఫోటో పెట్టుకున్నారు మా ఆయన డీపీ. కూతురు అంటే ప్రేమ. బుడ్డి తల్లిని పెట్టుకున్నాడు, బుడ్డి తల్లిని. మా బుడ్డి తల్లి అంటే బుడ్డి తల్లే కదా, మాకిష్టం మా అమ్మాయి. ఫోన్ ఓపెన్ చేయంగానే కూతురుని చూసుకోవచ్చు అన్నట్టుగా ఫోటో మాత్రం కూతురుది పెట్టేసుకున్నారు. ముద్దుగా ఉంటుంది మా పాప. అంటే ఎంత వయసు వచ్చినా, ఎంత పెద్దోళ్ళు అయినా సరే పేరెంట్స్కి పిల్లలు బంగారు కొండలు అన్నమాట. అంతే కదండి, ఎవరి పిల్లలు వాళ్ళకి ముద్దు. మా అమ్మ కూడా నన్ను బాగానే చూసిద్దండి ఇప్పుడు కూడా పాపం. పిచ్చి తల్లి వచ్చి నా దగ్గర ఒక వారం రోజులు ఉండేళ్ళమ్మా నా దగ్గర అని పిలుస్తుంది. అమ్మ ఉన్నన్నాళ్లే కదా పిలిచేది, అమ్మ నాన్న లేరు, అమ్మ కూడా లేరనుకోండి ఇంకెవరు పిలిచేవాళ్ళు కూడా ఉండరు. అందుకే పేరెంట్స్ ఉన్నప్పుడు అప్పుడప్పుడు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వస్తే వాళ్ళు కూడా హ్యాపీ కదా. నేనేమో వెళ్ళలేకపోతున్నా, వెళ్ళాలండి ఒక వారం రోజులు సెలవు మా ఆయన్ని పర్మిషన్ అడుగుతున్నా, ఖచ్చితంగా వెళ్ళాలి. వెళ్తా ఒక వారం రోజులు ఉంటాను మా అమ్మ దగ్గర అని అడుగుతున్నా, ఉండాలనిపిస్తుంది. మనమేం తీసుకెళ్ళేది కాకపోతే వాళ్ళకి హ్యాపీ అనమాట. వచ్చి అమ్మాయి వచ్చి ఉంటే. నేను అసలే సంవత్సరానికి ఒకసారి వెళ్తా, సంవత్సరంలో పద్దాకు కూడా వెళ్ళను, ఎక్కువ పంపించరు ఎక్కువ. మా ఆయనకి నన్ను చూడకపోతే ఉండలేడు ఆయన, అదొక బాధ. ఆయన ఏం తింటాడోనని నాకు ఒక బాధ. ఊరు వెళ్ళిన దగ్గర నుంచి ఏం వండుకున్నారో, ఏం తిన్నారో, ఎట్లా ఉన్నారో, నిద్రపోయారో లేదో, అసలు కడుపు నిండా తిన్నారో లేదో అదొక బాధ అనమాట. అందుకని మా అమ్మతో అంట, ఎందుకు వచ్చింది గోలమ్మా, ఆయన పాపం వండుకోలేరు, పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళాలి కదా, ఎందుకు శ్రమ అని చెప్పి అంట. ఆమె కూడా పాపం ఇన్ని సంవత్సరాల నుంచి అడ్జస్ట్ అవుతానే ఉంది. ఈసారి మాత్రం కొంచెం ఈ మధ్య ఒంట్లో బాగోట్లేదు కాబట్టి కొద్దిగా వెళ్ళి అమ్మ దగ్గర ఒక వారం ఉండి రావాలనిపిస్తుందండి. అమ్మ కూడా అదే అంటది, నేను ఉన్నప్పుడే కదమ్మా వచ్చేది, ఎప్పుడన్నా వచ్చి నా దగ్గర ఒక 4 రోజులు ఉండేళ్ళమ్మా అంటుంది. వెళ్ళాలండి.
నా కోసం మా నాన్నగారు అయితే బాగా ఎదురు చూసేవాళ్ళు. ఎప్పుడన్నా ఊరు వెళ్తుంది అంటే, పిల్లలు అమ్మాయి వస్తుందంటే ముందు ముందుగానే ఆయనకు పండగ. బస్ స్టాప్ దగ్గరకు వచ్చి కూర్చునేవాళ్ళు అనమాట. ఎప్పటి నుంచో ఈ బస్సు ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేవాళ్ళు. ఎగిరి గంతులు వేసేవాళ్ళు అనమాట. మా అమ్మాయి వస్తుంది, మా పిల్లలు వస్తున్నారు, మనవరాలు వస్తుంది, మనవడు వస్తున్నాడు. ఇప్పుడు ఆయన లేరు కాబట్టి అమ్మ పాపం ఎదురు చూస్తుంది. అమ్మ కోసం వెళ్ళాలి ఎప్పుడోసారి. ఇంకా అండి, నిన్నైతే అసలు నేను లైవ్ చేస్తుంటే ఎప్పుడు రాదు, మా అమ్మ లైవ్లోకి వచ్చిందండి. నాకు అదే ఆశ్చర్యం అనిపించింది. చాలా మంచిగా అనిపించింది మా అమ్మ కూడా లైవ్ చూస్తుందని. చాలా విషయాలు చెప్పాను కదా ఈరోజు మీకు. అంటే కూర్చొని ఉంటే ఏదో ఒకటి చెప్తా ఉంటానన్నమాట, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటా, ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. మా ఆయన నిన్న అంటున్నారు, కాసేపు కూడా ఖాళీగా ఉండవా, ఏదో ఒకటి చేస్తానే ఉంటావా, ఒంట్లో బాగోపోయినా కూడా అటు ఇటు తిరుగుతా ఏదో ఒకటి చేస్తానే ఉంటావా, ఎవరిని ఏమి అడగవా చేయమని, హెల్ప్ చేయాలని కూడా అని అంటున్నారు. పాపం ఆయనకు కూడా బాగాలేదు, ఇంకా ఆయన ఏం చేస్తారు నాకు హెల్ప్. ఆయనకి జలుబు, దగ్గు, జ్వరం బాగాలేదు. ఆయన తీసుకొచ్చి నాకు ఎక్కిచ్చారు, పక్కన నేను ఉంటాను కాబట్టి. ఇంట్లో ఒకళ్ళకి వస్తే చాలు ఇల్లు మొత్తం తిప్పేస్తుందండి జలుబు దగ్గులు. పడుకోమన్నాను అనుకోండి, పాపం ఈరోజు అయితే పొద్దున్నే ఆయన కూడా 5 గంటలకే లేచి వచ్చారు నాతో పాటు. ఎందుకు అంటే ఏం కాదులే నాకు నిద్ర రావట్లేదా, నిద్రపోవచ్చు కదా, రాత్రి లేట్ అయ్యింది, రాత్రి లేట్గా వచ్చారు, 12 అయిపోయింది, మళ్ళీ పొద్దున్నే 5ంటికి లేచారు, ఎందుకు పడుకోవచ్చు కదా కాసేపు అంటే ఆహా. వచ్చేసి ఈ కుర్చీ వేసుకొని చక్కగా నేను వంట చేస్తుంటే చైర్ వేసుకొని కిచెన్లో కూర్చుంటారండి. ఏదో ఒకటి మాట్లాడతా, ముచ్చట్లు చెప్తా. ఒక్కొక్కసారి పడుకుంటారులే, 7 గంటలే లేస్తారు. ఒక్కొక్కసారి అయితే మాత్రం నిద్ర పట్టదేమో మరి, వస్తారనమాట. వచ్చినప్పుడు నేనేం చేస్తా, కాసిన టీ పెట్టడము, కాఫీనో ఏదో ఒకటి కలిపేసిస్తా. బ్రష్ చేసి తాగేస్తారు చక్కగా. ముగ్గురం తాగేస్తాం, బాబు నేను ఆయన. అందరం కూర్చొని తాగితే ఆ హ్యాపీ మూమెంట్స్ వేరేగా ఉంటాయి కదండి. ఒక్కళ్ళమే సింగిల్గా తాగామనుకో బాగా అనిపించదు, అందరం తాగితే మంచిగా అనిపిస్తుంది అన్నమాట. అది ఏదేమైనా సరే అండి, ఫ్యామిలీతో గడిపే క్షణాలు మధుర క్షణాలలాగా ఉంటాయి కదా, మధురానుభూతులు అనమాట. అవి మళ్ళీ మళ్ళీ రావు, కావాలన్నా రావు. అందుకని ఎప్పుడు టైము ఉన్నప్పుడప్పుడు ఫ్యామిలీతో కొంచెం స్పెండ్ చేసేటట్టుగా ఉండాలి. అది.
ఇంకా అండి? సరేనండి, నేను ఉంటాను ఇంకా. నేనే మాట్లాడేశాను. ఈ అప్పుడప్పుడు వస్తున్నారు వెళ్తున్నారులే కానీ నన్ను ఏమి అడగలేదు, ఏమీ ఎవరికి ఏం చెప్పలేదు, అందుకని చెప్పలేదు, నేనే మాట్లాడుతూ ఉన్నా. తర్వాత అయితే వీడియోస్ అయితే చూస్తున్నారు కదా, చూసినప్పుడు అయినా సరే లైక్ అయితే చేయండి, ఓకేనా? తప్పకుండా చేస్తారు కదా లైక్, ఖచ్చితంగా లైక్ చేయండి. బాయ్ అండి.